Praise the Lord everyone. Francis పదకొండు వందల ఎనభై ఒకటవ సంవత్సరములో పీటర్ బర్నార్డ్ అనే ఒక ధనవంతుడైన వ్యాపారస్తునికి ఇటలీలోని ఓంబ్రియా ప్రాంతమునకు చెందిన అసిస్సి పట్టణంలో జన్మించెను. అతని తండ్రి చాలా మూర్ఖత కలిగిన కఠినుడైన వ్యక్తి. ఫ్రాన్సిస్ పెద్దవాడగుచుండగా తన తండ్రిని ద్వేషించుట మొదలుపెట్టెను. కానీ అతని వ్యాపారమును ధనమును ప్రేమించెను. పద్నాలుగు సంవత్సరముల వయస్సులోనే తన తండ్రి ద్వారా వ్యాపార పద్ధతులను నేర్చుకొని డబ్బు సంపాదించుట మొదలుపెట్టెను. తన కుమారుడు గొప్ప ధనికుడు కావాలని అతని తండ్రి అతని ఇష్టానికి వదిలిపెట్టగా ఫ్రాన్సిస్ చేతినిండా డబ్బుతో, విపరీతమైన విలాసాలతో, ఆడంబరములతో, అహంభావముతో, ఆటలతో తన యవ్వన జీవితమును గడుపుచుండెను. ధనవంతులతో సహవాసము చేయుచు తన జీవితమును వ్యర్థపరుచుకొనుచూ ఉండెను. ఒకసారి రోమపట్టణమునకు యాత్రకు వెళ్ళెను. అక్కడ కుష్ఠరోగులను పేదలను చూచినప్పుడు అతని హృదయము ద్రవించెను. ఫ్రాన్సిస్ తన ఇరవైవ సంవత్సరములో ఒక భయంకరమైన వ్యాధికి గురై బహుబలహీనుడాయెను. ఆ వ్యాధిలో దేవుని స్వరమును వినెను. నీవు యజమానుని సేవించటం మేలా లేక దాసుని సేవించటం మేలా? యజమానుడైన నన్ను విడిచి లోక భోగ భోగాలనే దాసుని నీవు వెంబడించుచున్నావా అను పలుకులు తన పాప జీవితము కొరకై లోతుగా పశ్చాత్తాపపడునట్లు చేసెను. ఆ రాత్రి నుండి ఫ్రాన్సిస్లో ఒక మార్పు కలిగెను. ఏకాంతముగా వెళ్ళి ప్రార్థన చేసుకొనుటకు, క్రీస్తు వలె జీవించుటకు అధికముగా ఆశించెను. ఒకరోజు శాండీ మెన్ అనే ఆలయమునకు వెళ్ళి అక్కడ మోకాళ్ళూని ప్రార్థించుట మొదలుపెట్టెను. అలా ప్రార్థించుచుండగా ఫ్రాన్సిస్, నా ఇల్లు పాడైపోయి ఉండుట చూచితివా, వెళ్ళి బాగుచేయి అను ఒక మెల్లని స్వరమును వినెను. ఆశ్చర్యపడ్డ ఫ్రాన్సిస్ సంతోషముతో, తప్పకుండా చేయుదును ప్రభువా అనెను. తన తండ్రి డబ్బుతో అతడు దేవుని ఆలయ కట్టడములను బాగుచేయ మొదలుపెట్టెను. అతని తండ్రి, నా డబ్బు వాడుచున్నావే అని ఫ్రాన్సిస్తో తగాదపడి అతనిని కోర్టుకు లాగెను. నీవు దేవుని సేవ చేయవలెనని అనుకున్నచో నీ తండ్రి డబ్బును తిరిగి ఇచ్చివేయవలెను అని ఆనాడు న్యాయాధిపతిగా ఉన్న బిషప్ చెప్పెను. అప్పటికే పిచ్చివాడు అన్న పేరు తెచ్చుకున్న ఫ్రాన్సిస్ బహు చల్లటి వాతావరణములో కూడా తాను వేసుకున్న వస్త్రములను, ఆభరణములను, తన దగ్గర ఉన్న డబ్బంతటిని అప్పటికప్పుడే తీసి తండ్రికి ఇచ్చివేశాను. ఆశ్చర్యపోవుచున్న జనసమూహముతో, నేనిక స్వేచ్ఛగా దేవుని సేవ చేసేదను, నా అవసరతల కొరకు పరలోకమందున్న నా తండ్రికే ప్రార్థించి పొందెదను అనెను.
చేతిలో డబ్బు లేని ఫ్రాన్సిస్ రాళ్ళు, ఇటుకలు మొదలగు కట్టడ అవసరతలను అడుగుకొనుచు పాడుబడిన ఆలయములను కట్టుచుండెను. ధనవంతుని కుమారుడయ్యుండియు ఆహారము కొరకు కూడా ఇతరులను అడుక్కొనుచున్నందున కుటుంబమునకు సిగ్గు తెచ్చెను. అయితే పన్నెండు వందల ఎనిమిదవ సంవత్సరము ఫిబ్రవరి నెలలో ఒక దినమున ప్రభువు సువార్తను చదువుచుండగా పరిశుద్ధాత్మ వలన ముట్టబడెను. యేసుక్రీస్తు తన శిష్యులను పంపినప్పుడు వారితో డబ్బునైనను సంచినైనను తీసుకొని వెళ్ళవద్దని, సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించమని చెప్పిన మాటలు అతనికి కనువిప్పు కలుగజేసెను. అతడు తన దట్టీని, చెప్పులను, కర్రను తీసివేసి సామాన్యమైన ఒక అంగీని ధరించి నడుము చుట్టూ ఒక త్రాడు కట్టుకొని, దేవుని సంఘమును కట్టుట అంటే కట్టడములు కాదు, ఆత్మలను సంపాదించుట అని గ్రహించుకొనెను. అప్పటి నుండి పడిపోయిన చర్చి గోడలు కట్టుట మాని సువార్తను ప్రకటించుట ద్వారా ఆత్మలను రక్షణలోనికి నడిపించుట మొదలుపెట్టెను. ప్రభువు నీకు సమాధానమిచ్చునుగాక అని ఇతరులను పలకరిస్తూ క్రీస్తు ప్రేమను ప్రకటించుచూ ఉండెను. అంతవరకు పిచ్చివాడనుకున్న మనుష్యులు అప్పటి నుండి అతనిని ఘనునిగా ఎంచి అతని మాటలు వినుచుండిరి. మరనేక మంది ధనవంతులైన యవ్వనులు కూడా వారి ధనమును విడిచిపెట్టి ఫ్రాన్సిస్తో కలిసి దేవుని నీతిని ఆయన రాజ్యమును వెదుకుచుండిరి. ఒక సంవత్సరములో పన్నెండు మంది సహోదరులు ఫ్రాన్సిస్తో చేరిరి. వారందరూ కలిసి అర్ధరాత్రి లేచి ప్రార్థించుచు ఉదయము నుండి సువార్తను ప్రకటించుచుండిరి. ఫ్రాన్సిస్ ఒంటరి ప్రార్థనల ద్వారా శరీరేచ్ఛలను జయించెడివాడు. తన శరీరమును గాడిద అని పిలుచుకుంటూ క్రీస్తు కొరకు లొంగదీసుకునేవాడు. ఒకప్పుడు సుఖభోగములయందు జీవించుచు బీదలను తృణీకరించెడి ఫ్రాన్సిస్ ఇప్పుడు దారిద్ర్యమును ప్రేమించుచు పేదలకు, వ్యాధిగ్రస్తులకు, కుష్ఠరోగులకు సేవ చేయుటయే తన జీవిత ధ్యేయముగా భావించెను. సేవ అక్కరలకై దేవుని వైపు చూచుచుండెను. ఈయన బోధ మిక్కిలి సూక్ష్మమైనదిగాను మనస్సాక్షిని కదిలించి మారు మనస్సులోనికి నడిపించునదిగాను ఉండెను. ఈయనను సమీపించుట తోడనే భయంకరమైన దొంగలు మార్చబడిరి. కుష్ఠరోగులను ప్రేమించి వారి పుండ్లను కడుగుచుండగానే వారు పూర్తి స్వస్థత పొందుచుండేవారు. ఇతడు దేవుడు చేసిన జంతువులను, పక్షులను బహుగా ప్రేమిస్తూ వాటికి కూడా సువార్తను ప్రకటించుచు ప్రభువును స్తుతించమని పక్షులతో పలికినప్పుడు అవి పాటలు పాడుచుండేవి. ఇతడు చాలాసార్లు ఇటలీ సరిహద్దులను దాటి సువార్తను ప్రకటించెను. పన్నెండు వందల పద్నాలుగులో మొరాకో ప్రాంతానికి వెళ్ళి అచ్చటి ప్రజలను రక్షించాలని, అవసరమైతే అచ్చట హతసాక్షిగా మరణించాలని ప్రయాణమయ్యెను. కానీ అనారోగ్యము వలన తిరిగి రావలసి వచ్చెను. పన్నెండు వందల పంతొమ్మిదిలో పాలస్తీనాకు వెళ్ళి అచట ముస్లింలకు సువార్తను ప్రకటించెను. కానీ అతని ఆరోగ్యం మరింత క్షీణించగా, అతని కనుదృష్టి తగ్గిపోగా తిరిగి అసిస్సీకి వచ్చెను. పన్నెండు వందల ఇరవై నాలుగు సెప్టెంబరు నెలలో అతని కాళ్ళలో చేతులలో గాయములు ఏర్పడినందున నడువలేని స్థితిలో గాడిదపై మాత్రము ప్రయాణము చేసెను. ఒక చిన్న గుడిసెలో తన చివరి దినములు గడిపెను. ఈయన మరణ సమయంలో ప్రేమ అను ఆయుధము కలవాడే ఈ సేవ కొనసాగించుటకు తగినవాడు అని చెప్పి పన్నెండు వందల ఇరవై ఆరు అక్టోబర్ పదమూడవ తేదీ రాత్రి తన నలభై ఐదవ ఏట ప్రభువునొద్దకు వెళ్ళెను ఈ కల్వరి యోధుడు.